Hi friends, this is SRINITHYA. Welcome to my channel. Diwali festival కోసం స్పెషల్గా వాటర్ క్యాండిల్స్ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాము.
వాటర్ క్యాండిల్స్ తయారు చేయడం కోసం ముందుగా మూడు గాజు కప్స్ తీసుకున్నాను. ఈ మూడు గాజు కప్పుల్లో వాటర్ పోయాలి. మీరు గాజు కప్పులకు బదులుగా ప్లాస్టిక్ కప్స్ అయినా గాజు గ్లాసులు అయినా తీసుకోవచ్చు. నేను ఈ గాజు గ్లాస్ తీసుకున్నా. వీటిల్లో కలర్స్ కలపడానికి నేను ఇంట్లో మా పిల్లలు వాడే ఈ కలర్స్ తీసుకున్నాను. ఈ కలర్స్ నేను త్రీ కలర్స్ తీసుకుంటున్నా. ఫస్ట్ మీకు ఈ కలర్స్ లేనప్పుడు ఇంట్లో ఉండే మన పసుపు, ఈ కుంకుమ, ఇలా ఇంట్లో ఉండే కలర్స్ తీసుకోవచ్చు. Paintings, water paints. నేను ఈ ఫస్ట్ కప్లో బ్లూ కలర్ వేస్తున్నా. ఇలా బాగా కలర్ వచ్చేదాకా తిప్పాలి. ఫస్ట్ కప్లో బ్లూ కలర్ తీసుకున్నా. నెక్స్ట్ రెండో కప్పులో నేను ఎల్లో కలర్ తీసుకున్నాను. ఈ ఎల్లో కలర్ కూడా బాగా థిక్ కలర్స్ వచ్చేదాకా కలపాలి. నెక్స్ట్ థర్డ్ కప్లో నేను గ్రీన్ కలర్ తీసుకున్నాను. ఇది కూడా సేమ్ థిక్ కలర్ వచ్చేదాకా ఈ కలర్ వేస్తూ కలుపుతుండాలి. ఇలా త్రీ కలర్స్ నేను తీసుకున్నా. ఒకటి బ్లూ, ఒకటి ఎల్లో, ఒకటి గ్రీన్. మీకు ఈ కలర్స్ చాలా అయినా చేసుకోవచ్చు. ప్లాస్టిక్ పేపర్ ఒకటి తీసుకోవాలి. ఇలా థిక్గా ఉండే ప్లాస్టిక్ పేపర్స్ మన ఇంట్లో ఉంటాయి. ఈ పేపర్ తీసుకోవాలి. మనం త్రీ కప్స్ తీసుకున్నాం కాబట్టి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి మూడింటిని. ఇలా కట్ చేసుకుంటే మనకు బాగా వస్తుంది. ఇలా మూడు కప్స్కి మూడు చిన్న పేపర్స్గా కట్ చేసుకోవాలి. వీటిని ఇలా హోల్ చేయాలి. ఇలా సెంటర్లో హోల్ వచ్చేటట్టు చూసుకొని పెట్టాలి. ఇప్పుడు చిన్న సిజర్తో స్మాల్గా కట్ చేయాలి. ఎక్కువ కట్ చేస్తే హోల్ పెద్దగా వస్తుంది. ఇలా చిన్నగా మనకు ఒత్తి సరిపోయేంత చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా మూడు కప్స్కి మూడు పేపర్స్ తీసుకొని కట్ చేయాలి. తర్వాత మూడు ఒత్తులు తీసుకున్నాను నేను, ఒక్కొక్క దానికి ఒకటిలా. ఇది దీన్ని ఇలా హోల్ చే మర్చి ఒత్తిలా తయారు చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం ప్లాస్టిక్ పేపర్కి హోల్ పెట్టినాం కదా, దాంట్లో పెట్టి ఒత్తిలాగా తిప్పాలి. ఇలా మూడు పేపర్స్కి ఒత్తులు పెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ మూడు ఒత్తులని మనం ముందుగా కప్పులో ఒక్కొక్క కప్పులో ఒక్కొక్క స్పూన్ మన పూజకు వాడే ఆయిల్ వేయాలి. ఇప్పుడు వాటిపైన మనం ప్లాస్టిక్ పేపర్ మీద పెట్టిన ఒత్తులని కాస్త ఆయిల్ పట్టించి అందులో పెట్టాలి. త్రీ కప్స్లో త్రీ ఒత్తులు పెట్టాలి. ఇలా మనకు ఎన్ని కలర్స్ కావాలనుకుంటే అన్ని కలర్స్తో పెట్టుకోవచ్చు. నేను మీకు చూపించడానికి త్రీ కప్స్ తీసుకున్నాను. మనం దివాళీ రోజు మనకు నచ్చినన్ని కప్స్ నచ్చినన్ని కలర్స్తో పెట్టుకోవచ్చు. ఈ మూడు ఒత్తుల్ని ఇలా పెట్టేసినాను మూడు కప్పుల్లో. తర్వాత మనం అగ్గిపెట్టెతో ఈ ఒత్తులని వెలిగించాలి. ఇవి చూడ్డానికి చాలా బాగా కనిపిస్తాయి, కలర్ఫుల్గా చాలా నీట్గా కనిపిస్తాయి ఇవి. ఇలా మనం ప్లెయిన్గా అయినా ఇలా రొటీన్ అయినా పెట్టుకోవచ్చు. లేదంటే వీటిని కాస్త డెకరేట్ చేయాలంటే మనం వీటిలో ఫ్లవర్స్ అయినా వేసి డెకరేట్ చేయొచ్చు. నేను అది కూడా మీకు చూపిస్తా. ఇలా నార్మల్గా ఉంటే ఇలా ఉంటాయి. నైట్ టైము దీపాలు ఇలా ఎక్కువ పెట్టి మనం చేసి పెడితే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఫ్లవర్స్ వేస్తే ఎలా ఉంటాయో చూపిస్తున్నాను. ఇలా మనకు నచ్చిన ఫ్లవర్స్ మన ఇంట్లో ఉన్నాయి తీసుకొని ఇలా వాటర్ పైన పెట్టేస్తే చూడ్డానికి చాలా బాగా అనిపిస్తాయి. ఇలా ఫ్లవర్స్ వేసిన తర్వాత చూడ్డానికి ఇదొక స్టైల్గా మంచిగా నీట్గా కనిపిస్తుంది. నార్మల్గా ఒక మాదిరిగా, ఫ్లవర్స్ వేసిన తర్వాత ఒక మాదిరిగా ఉంటాయి ఇవి. నైట్ టైం చూడ్డానికి బాగా కనిపిస్తాయి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మా వీడియోకి లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.